ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుందని కేజీఎఫ్లో ఓ డైలాగ్ ఉంటుంది కదా. బాలీవుడ్లో ఓ సీనియర్ హీరోకు ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇరవై ఏళ్లుగా హిట్ లేదు, కొన్నేళ్లుగా సరైన సినిమా లేదు, ఫేడ్ అవుట్ అయిపోయాడు. అలాంటి హీరో ఒక్కసారిగా జూలు విదిలించారు. తాజాగా వరుస సీక్వెల్స్ అనౌన్స్ చేస్తున్నాడు. ఇంతకీ ఎవరా ఫేడ్ అవుట్ సెన్సేషన్?
బాలీవుడ్ అంటే ఈ జనరేషన్ కు కేవలం షారుఖ్, సల్మాన్, అమీర్, అక్షయ్ లాంటి హీరోలే గుర్తుకొస్తారు. ఇంకాస్త లేటెస్ట్ అయితే రణ్వీర్ సింగ్, రణబీర్ కపూర్ అంటారు. కానీ వీళ్ళందరికంటే ముందే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఒకరున్నారక్కడ. అతనే సన్నీ డియోల్. ఫేడ్ అవుట్ అయిన ఈ హీరో రెండేళ్లుగా మళ్లీ రచ్చ చేస్తున్నారు. గదర్ టూ, జాట్ లాంటి సినిమాలతో జూలు విదిల్చారాయన. ఒక్క హిట్ చాలు మునిగిపోయిన కెరియర్ మళ్లీ తెరపైకి తేలడానికి. బాలీవుడ్లో సన్నీ డియోల్ విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఇరవై ఏళ్లుగా ఒక్క హిట్ కూడా లేని ఆయనకు గద్దర్ టూతో బ్లాక్ బస్టర్ వచ్చింది. ఈ సినిమా ఏకంగా ఆరు వందల కోట్లు వసూలు చేసింది. గోపిచంద్ మలినేని తెరకెక్కించిన జాట్ కూడా మాస్ ఆడియన్స్ ను మెప్పించింది. ఈ సినిమాకు సీక్వెల్ కూడా ప్రకటించారు మేకర్స్. సన్నీ డియోల్ ఒకప్పుడు సూపర్ స్టార్, మాస్ కు కేర్ ఆఫ్ అడ్రస్. అతని సినిమాలకు బాక్స్ ఆఫీస్ బద్దలైపోయేది. కానీ ఆ తర్వాత ఫేడౌట్ అయిన ఈ స్టార్ గద్దర్ టూతో బ్యాక్ టు ఫామ్ అనిపించారు. సల్మాన్, అమీర్, అక్షయ్ సినిమాలే వంద కోట్లు దాటడానికి ముక్కి మూలుగుతుంటే ఇరవై ఏళ్ల తరువాత వచ్చిన ఈ సీక్వెల్ ఊర మాస్ రికార్డ్స్ తిరగరాసింది. ఎనభై తొంభైలో త్రిదేవ్, ఘాయల్, నరసింహ, గద్దర్, బార్డర్, జీత్, విశ్వాత్మ లాంటి సినిమాలతో సన్నీ డియోల్ ప్రభంజనమే సృష్టించారు. త్వరలోనే జాట్ టూతో పాటు గద్దర్ త్రీ, బార్డర్ టూ సినిమాలు చేయబోతున్నారు సన్నీ డియోల్. ఈ సినిమాలతో పాటు లాహోర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్, గబ్రోకు కమిట్ అయ్యారు. రామాయణలో హనుమంతుడిగా నటిస్తున్నారు సన్నీభాయ్.